Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మీరందరూ ఎంతగానో అడిగిన ఉప్పాడ టిష్యూ శారీస్లో sarees అయితే రీస్టాక్ చేశానండి. అన్బాక్సింగ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు పర్సనల్లీ మెసేజ్ చేశారండి, సో హ్యాండ్లూమ్ టిష్యూలో sarees పెట్టమని. సో యూట్యూబ్లోనేమో కంచి బార్డర్స్ పెట్టమని కింద కమెంట్స్ పెట్టారు. సో యాజ్ యూజువల్గానే మనకి ఉప్పాడ టిష్యూ శారీస్కి అయితే ఎక్కువ కమెంట్స్ అయితే వచ్చాయండి. సో అందుకే ఫస్ట్ ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. ట్రస్ట్ మీ అండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి ఇది. అసలు స్మూత్గా ఉంటుంది కట్టుకుంటే, బాడీ హగ్గింగ్ sarees అండి ఇవన్నీ. సో క్వాంటిటీ ఎక్కువ ఉంది. ప్రతి ఒక్కరూ వీడియో రిలీజ్ అయిన వెంటనే బుక్ చేసుకుంటే sarees ప్రతి ఒక్కరికి వస్తాయండి. ఇన్కేస్ శారీ అందని వాళ్ళు ఒక జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ వెయిట్ చేస్తే మళ్ళీ వీడియోస్ చేస్తాను, మళ్ళీ చూసి తీసుకోవచ్చండి. అండ్ ఇందులో ఏంటంటే టూ ప్యాటర్న్స్ డిజైన్స్ అయితే ఉంటాయండి మనకు. సో బుటాలు అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. శారీ కాస్ట్ వచ్చేసి టూ ఫైవ్ ప్లస్ షిప్పింగ్ అండి. బాడీ హగ్గింగ్ sarees అండి, స్మూత్ టిష్యూ ఉంటుంది. అసలు ఎక్కడే కానీ శారీ ఫోల్డ్ అవ్వడం అనే కాన్సెప్ట్ అయితే ఉండదండి. ఇన్ కేస్ మరీ మీకు ఏంటి ఇలా పీస్ పెట్టుకుంటే శారీ ఫోల్డ్ అవ్వలేదు, మ్యాక్సిమం అవుతుందండి, అవ్వలేదు అనిపిస్తే కొంచెం ఐరన్ చేసుకుంటే సెట్ అయిపోతుందండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే మా వ్యూవర్స్ కోసం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీకోసం నేను ఇంత మంచి sarees, బడ్జెట్ ఫ్రెండ్లీ sarees తెస్తున్నాను కదండి. సో లైక్ అయితే చేసి కింద కమెంట్స్ పెట్టండి sarees ఎలా ఉన్నాయో. సో యాజ్ యూజువల్ గానే ఫస్ట్ కలర్ వచ్చేసి మీ అందరి favourite trending colour sea green colour అండి. I mean pista green colour. అసలు మామూలుగా లేదండి ఈ షేడ్. నిజంగానే నేను ఈ శారీ చూపించాలని ఇలా పెట్టేశానండి, ఫస్ట్ ఈ శారీనే చూపించాలని. దీంట్లో కూడా మనకు కలర్ షేడ్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. సీ గ్రీన్ శారీ టిష్యూల కడితే నైట్ టైం ఎక్స్పెషల్లీ టిష్యూస్ అన్ని నైట్ టైమ్స్ బాగుంటాయండి. ఫొటోస్కి ఎక్స్పెషల్లీ ఆ లైటింగ్కి రిఫ్లెక్ట్ అవుతూ ఏదో అసలు ఒక పదివేలు చీర కట్టినంత ఫీలింగ్ వస్తుందండి మీకు. వీటికి కానీ బ్లౌజెస్ మంచిగా సెట్ చేసుకొని వేసుకుంటే అద్దరిపోతారు. సో దీంట్లో మళ్ళీ సీ గ్రీన్ కలర్ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. నిజంగా ట్రస్ట్ మీ అండి, సీ గ్రీన్ కలర్ ఫొటోస్కి కానీ కట్టుకునే విధానం బాగా వచ్చి కట్టుకుంటే అద్దరిపోతారండి నిజంగానే. సో ఫస్ట్ యాజ్ యూజువల్ గానే సీ గ్రీన్ కలర్ అని లాస్ట్ టైం దీంట్లో అయితే నేను ఒక టెన్ sarees దాకా పెట్టానండి. టెన్ sarees టెన్ మినిట్స్లో అయిపోయాయండి. సీ గ్రీన్కి అంత డిమాండ్ అనేది ఉంది. సో మంచి సీ గ్రీన్ అండి. మీకు ఇటు చూస్తే ఒక కలర్, ఇటు చూస్తే ఒక కలర్ కనిపిస్తుంది యాజ్ యూజువల్ కానీ టిష్యూ కాబట్టి. సో మనకి మీకు ఇంత తెలిసిన కాన్సెప్టే అండి, పెద్దగా దీని గురించి ఇంట్రడ్యూస్ చేసేయడానికి అయితే ఏం లేదు. సో ఆల్రెడీ మీరు ప్రీవియస్ వీడియోస్ చూసారు కాబట్టి, కానీ కొత్త వాళ్ళు కూడా యాడ్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఒక శారీ ఓపెన్ చేసి ప్యాటర్న్స్ అన్ని నేను చూపిస్తానండి.
So first sari sea green అని చెప్పాను కదా, దీనికి పళ్ళు వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ కలర్ పళ్ళు అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇలా బుటీస్ అయితే వస్తాయి మనకి, ఎక్కడే కానీ మనకి గ్యాప్ లేకుండా అయితే ఉండదండి. ఇట్లా శారీ ఆల్ ఓవర్ మనకు బుటీస్ అయితే వస్తాయి. నేను ఒక్కసారి మీకు లోపల బాడీ పార్ట్ కూడా మీకు నేను చూపిస్తాను. సో మనకి పళ్ళు దగ్గర ఎక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ బుటీస్ ఇక్కడ వరకు వస్తాయండి. సో లోపల వెళ్ళే కొద్దీ బుటీస్ అనేది తగ్గుతుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. ఎంతో నాకు ఇష్టమైన ఎంతో హ్యాండ్ మేడ్ టజల్స్ అండి. నిజంగా వీటికి ఉన్న లుక్ ఎంత ఆర్టిఫిషియల్టీ చేపించుకున్నా రాదండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు వెనక శారీ బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఇట్ట పీకుతే కూడా ఒక థ్రెడ్ బయటికి కూడా కనిపించేలాగా అస్సలు ఉండదండి. నీట్ వేవింగ్ ఉంటుంది. సో ఇట్లా పెట్టుకున్నా కూడా గుచ్చుకునే విధంగా అయితే ఏం లేదండి. టిష్యూ టిష్యూ లాగే ఉంటుందండి, రఫ్నెస్ అయితే అస్సలు ఉండదు. సో మీరు యాజ్ యూజువల్గా చూసినట్లయితే ఇక్కడ లోపల పార్ట్ కొంచెం బుటీస్ అనేది దగ్గరగా కాకుండా దూరంగా ఉంటుంది. సో మీకు శారీ ఫోల్డింగ్ కూడా నేను చేసి చూపిస్తానండి. సో ఫోల్డ్ అవుతుందా లేదా, లాస్ట్ టైం వీడియోలో నేను ఇలాగే చేశాను. సో ఇప్పుడు కూడా మీకు నేను చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఫోల్డ్ అయితే అవుతుందో చూడండి. మనకి పీల్స్ చూడండి, పెట్టుకుంటే ఫోల్డ్ అయితే అయ్యిందండి. సో మీరు అస్సలు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, స్మూత్ టిష్యూ అయితే ఉంటుంది. కొత్త వాళ్ళ కోసం నేను ఇంత ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నానండి. పాత వాళ్ళు అయితే తీసుకొని రివ్యూస్ కూడా పెట్టారు మంచిగా వాటి మీద. సో ఫస్ట్ శారీ మనకి సీ గ్రీన్ శారీ అయితే అవైలబుల్గా ఉందండి. సో ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది, బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది యాజ్ యూజువల్గానే. సో నెక్స్ట్ సీ గ్రీన్లోనే లైట్ సీ గ్రీన్ అండి ఇది. నాకు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు లైటా డార్క్ అని చెప్పకపోతే మాత్రం నేను ఏమి చేయలేనండి. Because ఎందుకంటే మీరు రిటర్న్ నాకు పిక్స్ పంపిస్తున్నప్పుడు ఏంటంటే కలర్స్ అన్నీ చేంజ్ అయిపోతున్నాయండి నిజంగానే. సో అందుకు లైటా డార్కా అనేది నాకు చెప్పాలండి కంపల్సరీగా. మీరు లైట్ రామా గ్రీన్ అనుకోవచ్చు, పిస్తా గ్రీన్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు అండి. సో ఇది వచ్చేసి సేమ్ కలరే, ఒక్క షేడ్ డిఫరెంట్గా ఉంటుందండి అంతే, మరీ ఎక్కువైతే ఉండదు, ఒకే ఒక్క షేడ్ డిఫరెంట్. ఇది వచ్చేసి బాడీ పార్ట్, పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఈ శారీకి మాత్రం సెకండ్ వీడియోలో సెకండ్ శారీ అని చెప్పండి. ఇన్ కేస్ లైట్ గ్రీన్ అని చెప్పకపోయినా మాత్రం ఇది కంపల్సరీగా చెప్పాలండి. సో సీ గ్రీన్లోనే బుట్టా డిఫరెంట్ అండి చూడండి.
నేనైతే మీరు అడిగినట్టు సీ గ్రీన్స్లో చాలా కలర్ ఆప్షన్స్ తీసుకొచ్చాను. మీరు చేయాల్సింది ఏంటంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోవాలండి. సో దీనికి వచ్చేసి మనకి బుటా అనేది చేంజ్ అయితే అవుతుంది. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. బ్లై ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి అన్నిటికీ. సో నెక్స్ట్ వన్ ఏంటంటే చెప్తాను కలరు చెప్తానండి. ఇది ఎగ్జాక్ట్ కలరు నేను ఐడెంటిఫై చేశాను, చెప్పడానికి ఏదో కొంచెం డార్క్ గ్రేయిష్ కలర్లో మిక్స్డ్ అండి, ఇది డిఫరెంట్ అన్నమాట. సో చెప్పడానికి నేను ఇంత ఆలోచించానండి, అలా ఉంటుంది టిష్యూ శారీస్ కలర్స్ చెప్పాలంటే. అసలు ఏ ఎటువైపు ఏ లైటింగ్ ఏ కలర్ కనిపిస్తుందో కూడా మనకి అర్థం కాదండి నిజంగా అండి. శారీ అయితే ఆసమ్గా ఉంటుందండి, క్లాత్ కానీ అసలు చాలా బాగుంది. మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. టూ ఫైవ్కి డిజైన్ వేర్ శారీసే రావట్లేదండి, అలాంటిది హ్యాండ్లూము పట్టు శారీ వస్తుందంటే కళ్ళు ఇలా మూసుకొని బ్లైండ్గా తీసేసుకోవచ్చు అండి. సో ఇది వచ్చేసి మనకి మిక్స్డ్ గ్రేయిష్ కలర్ అండి మనకి. సో మనకి బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ సేమ్ దాంట్లోనే మనకి బుటా చేంజ్ అనేది కలర్ ఆప్షన్ అండి ఇది. సో మనకి ఓన్లీ బుటా ఆప్షన్ వల్ల కలర్ అనేది ఏమీ చేంజ్ అవ్వలేదు, కానీ బుట్ట ఒక్కటే మారుతుందండి. సో నేను చెప్పేది అర్థమైందా? మనకున్న కలర్ ఆప్షన్స్లో గ్రేయిష్ కలర్లో బుట్టా చేంజ్ అండి ఇది. సో యాజ్ యూజువల్గానే పళ్ళు అదంతా సేమ్ అయితే వస్తుంది, బాడీ పార్ట్ ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లావెండర్ కలర్ అండి. సారీ లావెండర్ కాదు, మనకి లైట్ బ్రింజాల్ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి తె అచ్చ తెలుగులో చెప్పాలంటే వంగపూత కలరు, వంకాయ కలర్ ఏమేమో చెప్తారండి, లైట్ కలర్ ఇది. సో యాజ్ యూజువల్ గానే పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది చూడండి. అన్నీ మనకు డైమండ్ షేప్ లో బుటాస్ అయితే వస్తాయి. సో చాలా బాగుందండి శారీ అంతా, ఎవరు మిస్ అయితే అవ్వద్దు. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే అగైన్ సీ గ్రీన్ లోనే బిగ్ బుటీస్ అండి. ఈ బిగ్ బుటీస్కి ఉన్న కథ వేరండి. అది ఏంటంటే కట్టేటప్పుడు లుక్ వైజ్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట ఈ బిగ్ బుటీస్. కొంచెం ఏంటంటే ఒక ఫీలింగ్ ఉంటది కదా ఏజ్డ్ వాళ్ళకి, సో చిన్న చిన్న బుటాస్ ఏం కడతాము, పెద్ద బుటాస్ కట్టాలి అనే వాళ్ళు ఉంటారు. సో యంగ్ ఏజ్ వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం ఇలాంటి బుటీస్ కడితే కొంచెం ఎలివేట్ అవుతారండి బాగా. సో ఆ శారీ ఎలివేట్ అవుతుంది. సో ఎవరైనా కట్టచ్చండి ఇవి. సో సీ గ్రీన్లో మనకి అగైన్ ఇంకొక బుటా చేంజ్ శారీ అయితే ఉందండి. Just one or two percent difference అండి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు.
ఇన్ కేస్ మీ శారీ తీసుకోవాలి, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినా సీ గ్రీన్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఈవెన్ అవైనా తీసుకోండి, ఎందుకంటే సేమ్ కలర్సే అండి, zero point zero zero something ఎంతో ఉంటుందండి డిఫరెన్స్ అంతే. సో ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ ఇలా అయితే వచ్చేస్తుంది, బ్యూటిఫుల్ పళ్ళు అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఎగ్జాక్ట్గా మనకి ఇది వచ్చేసి మెంతి కలర్ అండి, ఎల్లో షేడ్లో మెంతి కలరు. యాజ్ యూజువల్గానే దీనికి ఏంటంటే మనము పింక్ కలర్, అన్నీ నాకు తెలిసి పింక్ అంటాం కానీ ఆరెంజ్ మిక్సింగ్ లాగే ఉంటాయండి ఈ శారీ అంతా చూడండి. So yellow and orange mixing shade అండి ఇది. సో కొంచెం మ్యాంగో ఎల్లో, కొంచెం మెంతి కలర్ డిఫరెంట్ లాగా ఉంటుందండి ఇది కూడా. సో యాజ్ యూజువల్గా శారీ అంతా చూడడానికి ఇలా అయితే వస్తుంది. శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి చూడండి. శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే ఉంటుంది. ఎంతో బాగుందండి షేడ్ మాత్రం, చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ ఆరెంజ్ అండి ఇది, లైట్ ఆరెంజ్ తర్వాత మనకి లైట్ వైలెట్ కలర్ పళ్ళు అండి. చూడండి శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, లైట్ ఆరెంజ్. సో తర్వాత ఏంటంటే వైలెట్ కలర్ పళ్ళు అండి. షైన్ మీకు నిజంగా వీడియోలో అర్థమవుతుందో లేదో కానీ ట్రస్ట్ మీ అండి, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క యూనిక్ అండి, నిజంగానే అంత బాగుంది. సో ఇది వచ్చేసి మనకి చూడ్డానికి ఇలా అయితే వచ్చేస్తుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి, చాలా బాగుంది శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా మ్యాంగో ఎల్లో అండ్ గంధం కలర్ షేడ్ అండి. సో కొంచెం కలర్స్ అయితే అడ్జస్ట్ అవ్వాలండి, ఎగ్జాక్ట్ కలర్స్ అయితే మనకి టిష్యూలో తెలియవు. సో ఇది వచ్చేసి మనకి గంధపు షేడ్, అలాగే మ్యాంగో ఎల్లో కూడా అనొచ్చు. దీనికి మనకి స్కై బ్లూ కలర్ పళ్ళు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను కూడా, పళ్ళు చాలా డిఫరెంట్గా వచ్చింది దీనికి. సో దీనికి బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా కాంబినేషన్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో శారీ అంతా మనకి చూడడానికి ఇలా ఉంటుంది. టూ ఫైవ్ అండి, టూ ఫైవ్ ప్లస్ షిప్పింగ్. టక్క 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 బుక్ చేసుకోవాలండి sarees మాత్రం. లేట్ అయ్యే కొద్దీ మీకు ఒక్క పీస్ కూడా మిగలదు, అది మాత్రం నేను ష్యూర్గా చెప్తాను. సో నెక్స్ట్ వన్ ఏంటంటే light sky blue and as యూజువల్గానే మనకి పీచ్ పింక్ కలర్ పళ్ళు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ మాత్రం. ఇలా పెట్టుకుంటే నిజంగా చాలా బాగుందండి. లైట్కి ఎస్పెషల్లీ లైటింగ్కి ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. సో శారీ అంతా మనకి చూడడానికి ఇలా అయితే వచ్చేస్తుంది. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా కొంచెం లైట్ ఆరెంజ్ మిక్సింగ్ శారీనే అండి. సో దానికి యాజ్ యూజువల్ గానే మనకి వైలెట్ కలర్ పళ్ళు అయితే వస్తుంది. చూడండి, లైట్ ఆరెంజ్ వైలెట్ కలర్ పళ్ళు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇదంతా మనకి బాడీ పార్ట్ అండి. సో హ్యాండ్లూమ్ కాబట్టి మీకు అక్కడక్కడ లైన్స్ అయితే కనిపిస్తాయి. సో వాటిని ఇగ్నోర్ చేయండి, వాటికి మనం ఏమీ చేయలేము. అలా ఉంటేనే ప్యూర్ హ్యాండ్లూమ్స్, మీరు అలానే యాక్సెప్ట్ చేయాలండి. సో ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ అయితే చేయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి. లైట్ పిస్తా అండి, అసలు చాలా రేర్ కాంబినేషను, రేర్గా దొరుకుతుందండి ఇది. లైట్ పిస్తా గ్రీన్ చూడండి, చాలా బాగుందండి. షేడ్ మాత్రం అయితే అదిరిపోయింది శారీ. చూడండి, శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా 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 బాగుందండి షేడ్ మాత్రం. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గంధపు షేడ్లో డార్క్ గంధపు షేడ్ అండి ఇది. సో కొంచెం ఎల్లో కూడా ఉంటుందండి, ఎగ్జాక్ట్గా అయితే ఎల్లోనే. సో కొంచెం గంధపు మిక్సింగ్ అయితే ఉంటుంది. యాజ్ యూజువల్గానే దీనికి పీచ్ పింక్ పళ్ళు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. ఆల్ ఓవర్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే last sari onion peach pink colour sari అండి ఇది. పీచ్ కలరు, అలాగే ఆరెంజ్లో డార్క్ మిక్సింగ్ కూడా వస్తుంది. ఏంటో అసలు పింకో ఆరెంజో నాకైతే అసలు దిమ్మ తిరిగిపోతుందండి ఈ టిష్యూ sarees వల్ల. అసలు ఎగ్జాక్ట్ షేడ్స్ అర్థం కావండి. నేను ఒకసారి చూస్తే ఈ కలర్, ఒకసారి చూస్తే ఇంకో కలర్ అయితే కనిపిస్తుంది. ఇదైతే నాకు తెలిసి ఒక షేడ్లో పీచ్ ఆనియన్ పింక్ లాగా, ఒక షేడ్లో డార్క్ ఆరెంజ్ లాగా అయితే కనిపిస్తుందండి. సో బ్యూటిఫుల్, అసలు గ్రీన్ కలర్ పళ్ళు అండి, అదిరిపోయిందండి కాంబినేషన్ మాత్రం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషను. సో చూసారు కదా, ప్రతి శారీ యూనిక్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడున్న కలర్ కాంబినేషన్స్ మీకు మళ్ళీ తర్వాత దొరకవు, ఆ తర్వాత వచ్చే కలర్స్ ఇంకా మళ్ళీ దొరకవండి, అలా ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వకోకుండా హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి, ఓకేనా? సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.